హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి హెయిర్ గమీస్ తో జుట్టు రాలడం తగ్గించుకోండి.
నమస్తే, welcome to our channel. నేను రెబెకా. మనం గత కొంతకాలంగా వింటుంది, ఎక్కడ చూసినా కానీ కార్డియాక్ అరెస్ట్ అని లేకపోతే heart attack అని చెప్పేసి చాలా వింటున్నాం. చాలామంది చనిపోయారన్న న్యూస్ కూడా మన వరకు వస్తుంది. మరి దీనికి ఏంటి రీజన్స్ అనేవి ఇప్పటి వరకు చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. వాటి గురించి తెలుసుకోవడానికి ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ వివేక్ బాబు సార్తో అయితే మనం ఉంటున్నాం. సో సార్తో మాట్లాడి అసలు దీనికి రీజన్స్ ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ వివేక్ బాబు. నేను విరించి హాస్పిటల్లో సీనియర్ కార్డియాలజిస్ట్, కార్డియాక్ సర్జన్లో పనిచేస్తూ ఉంటాను. I have 15 years experience అండి in cardiac surgery.
Sir, మరి ఇప్పుడు కార్డియాక్ అరెస్ట్, heart attack ఈ రెండు బాగా వింటున్నాం. ఈ రెండు ఒకటేనా లేకపోతే ఈ రెండింటి మధ్య ఏమైనా తేడా ఉందా?
కార్డియాక్ అరెస్ట్ అంటే హార్ట్ అనేది స్టాప్ అవ్వడం. ఇప్పుడు సాధారణంగా మనం డైలీ మన గుండె అనేది 70 to 80 times రెగ్యులర్గా కొట్టుకుంటూ ఉంటుంది. సో ఈ హార్ట్ ఫంక్షన్ చాలా ఇంపార్టెంట్. మనం రెగ్యులర్ మన లైఫ్ అంటే హార్ట్ ఫంక్షన్తోనే ఉంటుంది. ఈ కార్డియాక్ అరెస్ట్ అంటే ఈ హార్ట్ అనేది, హార్ట్ బీట్ అనేది టోటల్గా స్టాప్ అయిపోతుంది, సడన్గా స్టాప్ అయిపోతుంది. సో ఈ కార్డియాక్ అరెస్ట్ అంటే ఎసెన్షియల్లీ ప్రాణం పోయినట్టు అర్థం. సో కార్డియాక్ అరెస్ట్ ఎన్నో ఎన్నో కారణాల వల్ల అవ్వచ్చు. ఒకటి ఏంటంటే heart attack వల్ల కూడా కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు. లేకుంటే వేరే వేరే మెడిసిన్స్ తీసుకొని మెడిసిన్స్ సరిగ్గా పనిచేయకుండా కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు. ఎలక్ట్రోలైట్స్, పొటాషియం లెవెల్ చాలా పెరిగిపోయి దాంతో కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు. లేకుంటే హార్ట్ బీట్ వేగం కొట్టుకొని సడన్గా హార్ట్ స్టాప్ అవ్వడం, అలా దాంతో కూడా కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు. heart attack అంటే మన గుండెకు బ్లడ్ సప్లై, గుండె కోసం గుండె సరిగ్గా పనిచేయడానికి రక్తనాళాలు ఉంటాయి, బ్లడ్ వెజల్స్ ఉంటాయి. ఆ బ్లడ్ వెజల్స్లో యూజువల్గా బ్లడ్ అనేది బ్లడ్ ఫ్లో అవుతూ ఉండాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఏజ్ వచ్చినా, లేకుంటే కొలెస్ట్రాల్ డిపాజిట్ అయినా, లేకుంటే స్మోకింగ్ వాళ్ళకు, షుగర్ ఉన్న వాళ్ళలో ఈ లోపల ఆ బ్లడ్ వెజల్స్లో కొలెస్ట్రాల్ డిపాజిట్ అయ్యి సడన్గా బ్లాక్ అవుతుంది. దాన్ని గుండెపోటు, heart attack అంటాం. ఆ గుండెపోటు, heart attack major blood vessel వచ్చిందంటే అప్పుడు హార్ట్ ఆగిపోతుంది, దాన్ని కార్డియాక్ అరెస్ట్ అంటాం. So cardiac arrest is generic term, అంటే అది it's all encompassing term. అన్ని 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 కనుక దానివల్ల హార్ట్ స్టాప్ అవుతుంది. ఫైనల్ టర్మ్ ఇది హార్ట్ స్టాప్ అయిందంటే కార్డియాక్ అరెస్ట్ అంటాం. హార్ట్ బ్లడ్ సప్లై అనేది తగ్గిపోయింది, సర్క్యులేషన్ ప్రాబ్లం అన్నట్టు.
Okay sir. Okay, మరి అలా చూసుకున్నట్లయితే యూత్కే ఎక్కువగా దీనికి attack అవుతున్నారు సార్.
అవును.
ఎందుకు మరి యూత్కి ఎందుకు ఇంతగానంగా, లేకపోతే ఇదేమైనా కోవిడ్ వల్ల ఏమన్నా వచ్చిందంటారా? సో అందరికీ ఉన్నటువంటి క్వశ్చన్ అదే. సో ఇప్పుడు ఉన్నటువంటి జనాలు ఏమనుకుంటున్నారు అని అంటే కోవిడ్ వచ్చిన దగ్గర నుంచే యూత్కి ఎక్కువగా attack అవుతుంది. సో ఈ కోవిడ్ కూడా ఇదేమైనా రీజనా అని అడుగుతున్నారు. సో మరి మీరేమంటారు సార్?
కోవిడ్ వ్యాక్సిన్ వల్ల, కోవిడ్ ఇన్ఫెక్షన్ వల్ల there is కొంచెం ఇంక్రీజ్ థ్రంబోజెనిసిటీ అంటాం. అంటే కొంతవరకు నార్మల్ సాధారణ మనిషిని కంపేర్ చేస్తే కొంతవరకు కొంచెం ఇంక్రీజ్డ్ బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఇంతవరకు ఆ కోవిడే కారణం అని మనం ఏమి ఇంతవరకు ఏ స్టడీస్ రాలేదు, ఎక్కడా ఇంకా తెలియదు. కానీ ఏంటంటే మనం చూస్తున్నాం కొంత యంగ్స్టర్స్లలో 30-35 ఇయర్స్లలో కొంచెం ఇంక్రీజ్డ్ ఉంది. యూజువల్గా సాధారణంగా 30-35లో హార్ట్ అటాక్లు, కార్డియాక్ అరెస్ట్లు అవ్వవు. కానీ ఈ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మనం కొంచెం there is a slightly increase number risk of heart attacks in younger patients also. Maybe Covid కారణం కావచ్చు, కోవిడ్ వ్యాక్సిన్ కారణం కావచ్చు, కానీ ఇంతవరకు ఏమీ కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. ఏం స్టడీస్ have not shown. ఇప్పటిదాకా స్టడీస్ చేసిన వాళ్ళలో ఇది ఒకటి, ఇది it's more of a bias, recency bias అన్నట్టు. అంటే మనం ఈ మధ్య కోవిడ్ వచ్చింది కదా, heart attack వచ్చింది కోవిడ్ వల్ల ఏమో అని మనం అనుకుంటున్నాం. ఇంతకుముందు కూడా వచ్చేవి, ఇంతకుముందు కూడా ఇప్పుడు చూస్తుంటే 10 ఇయర్స్ బ్యాక్ కూడా there also more heart attack వచ్చేవి, అవన్నీ వచ్చేవి. కానీ మనం దానికి ఒక కారణం ఇవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే కోవిడ్ రావడం వల్ల దాన్ని we are ఇవన్నీ కోవిడ్ వల్లనా అనే డౌట్ వస్తుంది. కానీ ఇప్పటి వరకు అయితే వరల్డ్లో చాలా స్టడీస్ చేశారు, అన్నీ చేశారు, కానీ there is no definitive evidence that ఇదంతా కోవిడ్ వల్లే అవుతుంది, లేకుంటే కోవిడ్ వ్యాక్సిన్ వల్ల అవుతుంది అనేది లేదు. సో సాధారణంగా ఏంటంటే మనకు హార్ట్కు బ్లడ్ సప్లై కోసం అని మూడు రక్తనాళాలు ఉంటాయి, మూడు బ్లడ్ వెజల్స్ ఉంటాయి. యాంటీరియర్ లెఫ్ట్ సైడ్లో రెండు ఉంటాయి, రైట్ సైడ్లో ఒకటి ఉంటుంది. ఈ బ్లడ్ వెజల్స్ ఫ్లో అనేది కంటిన్యూస్గా ఫ్లో ఉంటూ ఉండాలి.
Okay sir.
కొన్ని కొందరికి ఏమవుతుంది, కొన్నిసార్లు కొన్ని రీజన్స్ వల్ల, జనరలీ స్మోకింగ్ చేసే వాళ్ళకు, లేకుంటే స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల, లేకుంటే షుగర్ పేషెంట్స్లో, లేకుంటే బీపీ ఉన్న వాళ్ళలో లోపల అనేది కొలెస్ట్రాల్ అనేది స్లోలీ డిపాజిట్ అవుతుంది.
Okay.
So ఆ కొలెస్ట్రాల్ సడన్గా కొన్ని స్లోగా డిపాజిట్ అవుతే మనకేం ఇబ్బంది ఉండదు, మన హార్ట్ జనరల్ తట్టుకుంటుంది. కొన్నిసార్లు ఏంటంటే ఆ డిపాజిట్, ఆ బ్లాక్ అనేది సడన్గా బ్లాక్ అయిపోతుంది, దాన్ని మనం heart attack అంటాం. ఆ heart attack వల్ల హార్ట్ గుండె ఆగిపోతే దాన్ని మనం కార్డియాక్ అరెస్ట్ అంటాం.
Okay.
So ఈ heart attack రావడానికి కారణాలు మెయిన్లీ స్ట్రెస్ ఒకటి. ఈ మధ్య మనం డ్రైవింగ్ చేస్తుంటే స్ట్రెస్ ఉంది, ఆఫీస్ స్ట్రెస్ ఉంది, దానివల్ల స్మోకింగ్ చేస్తూ ఉంటాం. స్మోకింగ్ చేస్తుంటే స్మోకింగ్ వల్ల కూడా చాలా డేంజర్స్ వస్తాయి. స్మోకింగ్ వల్ల లోపల ఆ బ్లడ్ వెజల్స్ అన్ని నాశనం అయ్యి మేజర్ heart attack రావచ్చు. సిమిలర్లీ షుగర్ పేషెంట్స్లలో కూడా అలాంటి heart attack రావచ్చు. సో ఇవన్నీ ఈ స్ట్రెస్ అనేది మనం తగ్గించుకోవాలి. స్ట్రెస్ అని తగ్గించుకోవాలి, మనము కొంచెం స్మోకింగ్ హ్యాబిట్స్ మానేయాలి. అప్పుడు ఈ రిపీటెడ్ heart attacks, ఆ heart attacks in young we don't see.
Okay sir. అంటే మరి యూత్ కూడా అంటే ఇలా స్మోకింగ్ తీసుకోవటం, అండ్ ఇంకొకటి మేము విన్నది ఏంటంటే డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతున్నారు.
అవును,
సో దాని వల్లనే ఎక్కువగా వస్తున్నాయి యూత్కి అని చెప్పేసి విన్నాను సార్. అది కరెక్టే అంటారా?
కరెక్టే. కొన్ని కొన్ని డ్రగ్స్ వల్ల ఇప్పుడు ఈ కోకేన్, హీరోయిన్ వల్ల కూడా లోపల ఈ బ్లడ్ వెల్స్ అన్నీ సన్నబడిపోతాయి, నారో అవుతాయి. దానివల్ల కూడా సడన్ heart attack రావచ్చు. సిమిలర్లీ ఈ మధ్య మనం ఇంకోటి ఏం వింటున్నాం, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, తీవ్రంగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు, because they are యాక్టివ్గా చేస్తున్నారు, సడన్గా heart attack అయింది. చాలామంది ఏమవుతుందంటే ఎప్పుడైతే మనం చాలా తీవ్రంగా ఎక్సర్సైజ్ అలా చేస్తామో గుండె మీద చాలా స్ట్రెయిన్ పడిపోతుంది. ఆ స్ట్రెయిన్ గుండె తట్టుకుంటూ తట్టుకోదో మనకు అసలు ఐడియా లేదు. ఎందుకంటే మనం ఎస్పెషల్లీ when you're 30-35 మనం ఏం టెస్ట్లు ఏం చేయించుకోం. సో ఇప్పుడు మనం స్మోకింగ్ చేస్తున్నాము, మనం డ్రగ్స్ తీసుకుంటున్నాము, ప్లస్ మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాము అంటే ఆ గుండె అనేది తట్టుకోదు. అందుకే ఇలాంటి సడన్గా హార్ట్ అటాక్స్ అలాంటివి అవుతున్నాయి. సో సపోజ్ మీరు మనం రెగ్యులర్ చెకప్ చేయించుకొని, ట్రెడ్మిల్ టెస్ట్ అలాంటి చెకప్ చేయించుకొని మనకేం గుండెలు ఏం ప్రాబ్లం లేదు అంటే అప్పుడు you can go and do strenuous activities.
Okay sir. అంటే ఇప్పుడు మనము జిమ్కి వెళ్ళాలి అన్నా, హెవీగా ఏదన్నా చేయాలి అన్నా డెఫినెట్గా హార్ట్కి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి అంటారా?
నో, అలా కాదు. జిమ్కి వెళ్ళాలని అట్లేం లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు జిమ్లో కూడా మనకు కావాలి, మన ఇప్పుడు suppose if you're over exercising, ఇప్పుడు ఏంటంటే అందరూ బాడీ బిల్డర్స్ కావాలని ఉంది, అందరూ 2-2 అవర్స్ ఎక్సర్సైజ్ చేయాలని, అలాంటి వాళ్ళలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నార్మల్గా మనం half an hour, 45 minutes, 1 hour జిమ్లో ఉండి ఏం చేస్తుంటే ఏం లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే జిమ్లో వెళ్ళి బాడీ బిల్డ్ చేయాలని స్టెరాయిడ్స్ తీసుకుంటారు. స్టెరాయిడ్స్ వల్ల కూడా గుండె మీద ప్రాబ్లం అవుతుంది. సో మీరు స్టెరాయిడ్స్ తీసుకుంటున్నారు, మీరు స్మోకింగ్ చేస్తున్నారు, మీరు ఇంకా హార్ట్ మీద విపరీతంగా 3 times 4 times stress చేస్తున్నారు, అప్పుడు హార్ట్ తట్టుకోదు.
ఓకే, వీటన్నిటికీ ఇంటర్లింక్ ఉంటుంది.
వీటన్నిటికీ ఇంటర్లింక్ ఉంటుంది.
అయితే సార్, మరి జిమ్ చేసే వాళ్ళనే చూసుకున్నట్లయితే వాళ్ళు చాలా ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటారు.
తీసుకుంటారు, అవును.
సో దానివల్ల దానికి ఎనర్జీ వస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. మరి వాళ్ళలో కూడా సడన్గా ఎక్సర్సైజ్ చేస్తూ కూడా పడిపోయి వెంటనే చనిపోయిన వాళ్ళని కూడా ఈ మధ్య కాలంలో చాలామంది ఈవెన్ ఫిలింలో వర్క్ చేసే వాళ్ళని కూడా మనం చూసాము. సో మరి దానికి రీజన్ ఏమంటారు సార్?
చాలామంది ఏంటంటే ఈ మజిల్ బిల్డింగ్ స్టెరాయిడ్స్ ఉంటాయి. ఆ steroids తీసుకుంటే కింద అప్పుడు అది డెఫినెట్లీ హార్ట్ మీద ఎఫెక్ట్ అవుతుంది.
Okay okay
ఇప్పుడు మనం విన్నాం ఫిల్మ్ స్టార్స్ జనరల్లీ ఇండియాలో ఏంటంటే మన Indians are more prone for heart attack compare to western people అన్నట్టు.
okay
వెస్ట్లో ఏంటంటే మనము 45-50 దాటాకనే వాళ్ళు టెస్ట్ చేయడం మొదలు పెడతారు. మన ఇండియాలో అలా కాదు, మనం ఒక డెకేడ్ ఎర్లియర్ 10 years కొంచెం మనం వాళ్ళకంటే మన డిసీజ్ కొంచెం 10 years ముందు ఉంటుంది. అంటే మనకు 35 నుంచి ఇప్పుడు మీరు ఎవరైనా పేషెంట్ ఏ పేషెంట్ అన్న మన దగ్గరికి వస్తే 35కే మనం మిగతా టెస్ట్లు అన్నీ చేస్తాం.
okay
ఎందుకంటే మన ఇండియన్స్ కొంచెం ప్రొపెన్సిటీ ఉంది, ఇండియన్స్ అండ్ ఏషియన్స్లో increased risk of heart attack ఉంది. సో 35+ ఉన్న వాళ్ళల్లో మీరు స్మోకింగ్ అసలు స్మోకింగ్ చేయకూడదు. అండ్ జిమ్కి వెళ్తే కొంచెం నిదానంగా చేయండి. లేకుంటే మీకు I'm not saying మీరు చేయొద్దు అని కాదు, కానీ ఏంటంటే మీరు ఏదైనా టెస్ట్ మీరు హార్ట్ హెల్తీ ఉన్నారా లేదా చూసుకొని దాని తర్వాత రేపు మ్యారథాన్స్ రన్ చేస్తున్నాను ఈ మధ్య అందరూ ఫిట్ అవ్వలేరు మ్యారథాన్స్ ఇవ్వడానికి.
okay okay
మీరు మీరు ఇప్పుడు మారథాన్ వెళ్ళేటప్పుడు you are nearly putting 3-4 times stress పెడుతున్నారు. Normal heart cannot tolerate that stress at that level.
Okay sir. అయితే మరి అబ్బాయిల విషయంకి వచ్చినప్పుడు స్మోకింగ్ ఇవన్నీ రీజన్స్. మరి అమ్మాయిలో కూడా చాలా వరకు ఉన్నారు కదా సార్, ఈ కార్డియాక్ అరెస్ట్ అవ్వడము లేకపోతే heart attack వచ్చి చనిపోవడము, మరి వాళ్ళకి రీజన్ ఏమై ఉండొచ్చు?
జనరల్లీ లేడీస్లో అయితే, లేడీస్లో because of hormonal protection లేడీస్లో అయితే హార్ట్ అటాక్స్ చాలా రేర్. హార్ట్ అటాక్స్ అయితే చాలా అన్కామన్ లేడీస్లో. కానీ ఈ మధ్య కొంచెం చూస్తున్నాం.
అవును.
సో మేబీ there is ఇంకేం తెలియలేదు, కోవిడ్ వల్ల కూడా ఉండొచ్చు. Because Covid టైంలో యాక్చువల్లీ చాలా వరకు థ్రాంబోసిస్ అంటే హార్ట్ బ్లాక్స్ వచ్చాయి చాలామంది పేషెంట్స్లలో.
ఓకే.
బ్లడ్ వెజిల్ బ్లాక్స్, కొలెస్ట్రాల్, ఇది హార్ట్ బ్లడ్ వెజిల్ బ్లాక్స్ కింద వచ్చాయి.
ఓకే.
సో బట్ ఇంకా యాక్చువల్లీ అది ఒకటో రెండో లక్షలలో ఒకటో రెండో వచ్చింది. సో దానివల్ల మనం కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవద్దు అని ఏం లేదు. కానీ there is a little increase risk because of the recent pandemic.
Thank you sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూసారు కదా, సో అందరూ ప్రతి ఒక్క డాక్టర్ చెప్పేది కూడా అదే, ఫుడ్ విషయమే కావచ్చు అండ్ అలానే మనం తీసుకునే ఏవైతే డ్రగ్స్ ఉంటాయో సో వీటిని తగ్గించుకుంటూ పోతే ఈ హార్ట్ అటాక్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, మన హెల్త్ని మనం కాపాడుకోవచ్చు. ఇవాళ వీడియో అయితే ఇది. నమస్తే సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.